నమస్తే అండి. తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాద వివాదము సుప్రీంకోర్టు వరకు కూడా వెళ్ళింది, విచారణ జరుగుతుంది. ఇది అందరికీ తెలిసినటువంటి విషయం. అయితే తిరుమల లడ్డు విషయంలో ఇప్పుడు ఒక భారీ ట్విస్ట్ అయితే జరిగింది. ఇప్పుడు వివరాల్లోనికి వెళితే తాజాగా ఏఆర్ డైరీ మీద మొన్న కేసు రిజిస్టర్ చేయబడింది, చేశారు. అలాగే కేంద్ర ప్రభుత్వం నోటీసులు ఇచ్చింది. ఇంకా ఆ సంస్థను మూసేయడమే, ఇంకా అది పని చేయదు అనే అంతా అన్నారు. పత్రికల్లో, టీవీల్లో కూడా అనేక మాధ్యమాల్లో ఊదరగొట్టారు. తీరా చూస్తే సుప్రీంకోర్టు దాకా కేసు వెళ్ళి మేజర్ ప్రాబ్లంగా ఏఆర్ డైరీపై ఆరోపణలు కీలకంగా మారింది కదా. అయితే ఆ ఏఆర్ డైరీకి సుప్రీంకోర్టు నోటీసులు ఇచ్చినటువంటి విషయం వాస్తవమే కదా. ఇందులో బిగ్ టర్నింగ్ పాయింట్ ఏంటంటే నిన్ననే తమిళనాడులో మదురై ధర్మాసనము దీని మీద విచారణ చేపట్టింది. ఇక్కడ పత్రికల్లో ఎవ్వడు కూడా రాయలేదు, సాక్షికి మరి తెలియకపోవచ్చు, కానీ ఈనాడు కానీ ఆంధ్రజ్యోతి కానీ ఎవ్వడు కూడా రాయలేదు. ఒక విచిత్రం ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో తిరుమల స్వామివారి, వెంకన్న స్వామివారి లడ్డూ వివాదం ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటిది సుప్రీంకోర్టు వరకు వెళ్ళి ఇంతలా జరుగుతుంటే ఇక్కడ రాయలేదు. తెలంగాణ, తమిళనాడు దాంట్లో అది చిన్న ముక్క కింద రాశారు. దీనిలో నిజాలు అబద్ధాలు ఏంటన్నది తెలిసిపోతుంది. నిజమేంటనేటటువంటి విషయం ఏంటంటే ఏఆర్ డైరీ ఫుడ్స్ ఏ నిబంధనలను ఉల్లంఘించిందని కేంద్ర ప్రభుత్వాన్ని మద్రాసు అంటే మదురై ధర్మాసనం ప్రశ్నించింది. టీటీడీకి నెయ్యి, తిరుమల దే తిరుపతి దేవస్థానానికి నెయ్యి పంపిణీ చేసినటువంటి ఏఆర్ డైరీ లైసెన్సు ఎందుకు రద్దు చేయకూడదు అంటూ కేంద్ర ప్రభుత్వం తమకు పంపినటువంటి నోటీసును రద్దు చేయాలని కోరుతూ మదురై ధర్మాసనంలో ఏఆర్ డైరీ పిటిషన్ వేసింది. దీనిపై గురువారం విచారణ జరిగింది. కేంద్ర ఆహార భద్రత జారీ చేసిన ఏ నిబంధనను ఉల్లంఘించిందని వివరాలు లేవని మదురై ధర్మాసనం పేర్కొంది. నెయ్యి నాణ్యత పరీక్ష పరిశోధనలో గుజరాత్ ఇచ్చిన ల్యాబ్ నివేదికకు చెన్నై కింగ్స్ ల్యాబ్ ఇచ్చినటువంటి నివేదికకు మధ్య వ్యత్యాసం ఉందన్నారు. చెన్నై ల్యాబ్ కల్తీ లేదని చెప్పిందని, అది కూడా ప్రభుత్వ సంస్థే అని పేర్కొంది. కేంద్ర క్వాలిటీ కంట్రోల్ ఏజెన్సీ పరిశోధన ఫలితాలు ఎందుకు విడుదల చేయలేదని ప్రకటించింది. కేంద్ర ప్రభుత్వము ఏఆర్ డైరీకి కొత్త కొత్తగా నోటీసులు ఇచ్చి వివరణ పద్నాలుగు రోజుల సమయంలో ఇవ్వాలని ఉత్తర్వులు ఇచ్చింది. ఇది ఎంత మేజర్ వార్త, కానీ ఈ వార్త రాకుండా ఉందంటే మన రాష్ట్రంలో ఎట్లాంటి పరిస్థితి ఉందో అర్థమవుతుంది. కావలసినప్పుడు హైలైట్ చేసేస్తారు, చేసేస్తాం, అవసరమైనప్పుడు తొక్కి పడేద్దాం, తొక్కి పడేస్తాం అనేదానికి సజీవమైనటువంటి సాక్ష్యం ఇది. ప్రస్తుతం మన రాష్ట్రంలో ఇలా జరుగుతుంది. దీనిపై మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.